N D A కూటమి అభ్యర్థి కాలవ శ్రీనివాసులు గెలుపు మాదిగల గెలుపు. ఎంఎస్పీ రాష్ట్ర ఏపీ అధ్యక్షులు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ, సామాజిక ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ NDA కూటమి గెలుపు కోసం రాయ్ రాయదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కాలవ శ్రీనివాసులు గెలిపే లక్ష్యంగా మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాయదుర్గం పట్టణంలోని అంబేద్కర్ నగర్ పంతొమ్మిదవ వార్డు మరియు ఇరవై రెండవ వార్డు అంబేద్కర్ కాలనీలో కాలువ శ్రీనివాసులతో కలిసి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా టీడీపీ ఆఫీస్ నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ, మాదిగల సమగ్ర అభివృద్ధి, రాజకీయ ప్రాతినిధ్యం రావాలి అంటే బీజేపీ, టీడీపీ కూటమి, జనసేన కూటమి గెలిపించాలి అని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు హరిగోపాల్ మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి పిఆర్ పెన్న పెన్నప్ప మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నడి రోడ్లో చేతులు మరి వెనక్కట్టి రోడ్డు మీద మరి హింసించడం అనేది మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది, రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఖచ్చితంగా మాదిగలు, మరి అణగారిన వర్గాలు, అదేవిధంగా దళితులు, అన్ని వర్గాలు కూడా దళితులు ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇదే విధంగా మనం కొనసాగితే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనకు మనుగడ లేకుండా పోతా ఉంది. కాబట్టి మన హక్కులు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి డ్రైవర్ డ్రైవరు ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో మరి అతన్ని కూడా డోర్ డెలివరీ చేసినట్టు, చంపి డోర్ డెలివరీ చేసినటువంటి విషయాన్ని కూడా నేను దృష్టి తీసుకుని వస్తా ఉన్నా. అనంతబాబు అనేటువంటి ఒక మరి అరాచకమైనటువంటి వ్యక్తి మరి ఒక డ్రైవర్ని తన డ్రైవర్ని తీసుకొని చంపి తీసుకొని డోర్ డెలివరీ చేసి ఈరోజు ఆ కుటుంబానికి ఆయన భార్యకే ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే మరి వైసీపీ ప్రభుత్వం ఎవరిని ఎంకరేజ్ చేస్తా ఉంది, మరి ఎవరిని ఎవరి పక్షాన్ని నిలబడింది అంటే అన్యాయం చేసే వాళ్ళ పక్షాన్ని ఉందా, న్యాయం కోసం పోరాటం చేసే వాళ్ళ పక్షాన్ని ఉందా? దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. దయచేసి గుర్తుపెట్టుకోండి, మనకు అండగా నిలిచేటువంటి వాళ్ళకు మనం అండగా ఉందాం. మన మన జాతి కోసం, మన జాతి విముక్తి కోసం మనం అన్ని రకాలుగా మరి అభివృద్ధి చెందాలని విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ సమగ్ర అభివృద్ధిని సాధించుకోవడానికి మన అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ రోజు మనకు ఒక పిలుపునిచ్చారు. ఈ పిలుపును మనం అందరం కూడా కట్టుబడి నిజంగా మన జాతికి మందకృష్ణ మాదిగ గారు సేవ చేశారనుకుంటే, మాదిగ జాతికి సమాజంలో ఒక అత్యున్నతమైనటువంటి గౌరవం తీసుకొచ్చారనుకుంటే ఖచ్చితంగా మనం అందరం మన జాతి కోసం నిలబడినటువంటి మనం నేత అధినేత మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపును మనం అందుకుని ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి మన ప్రజలను చైతన్యం చేసి, మాదిగలే కాదు అన్ని సమాజంలో అన్ని వర్గాల ప్రజలు కూడా మనం చైతన్యం చేసి ఓటు వేసి వేయించి అన్ని రకాలుగా సైకిల్ గుర్తు పైన ఓటు వేసి వేయించి తెలుగుదేశం పార్టీని మరి కూటమి కూటమి యొక్క NDA కూటమిని అధికారంలో తీసుకుని రావడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఎంఆర్పీఎస్ కార్యకర్తలకు, అదేవిధంగా నా మాదిగ ప్రజలకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దయచేసి మిత్రులు గమనించండి, మనకు అన్నం పెట్టేవాడు, మనకు అండగా ఉండేవాడు, మనం ఆదరించేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చేసిందో మళ్ళీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే, NDA ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా మాదిగందరూ కూడా ఎస్సీ వర్గీకరణ సాధించుకోవచ్చు. అదేవిధంగా అన్ని అన్ని రకాలుగా మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి రాయదుర్గంలో మన అన్నైనటువంటి కాలవ శ్రీనివాసులు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం, అదేవిధంగా మరి అంబడి అంబడి మరి అంబికా లక్ష్మీనారాయణ గారిని మరి పార్లమెంట్ సభ్యులుగా మరి వారిని కూడా గెలిపించుకోవడానికి రెండు గుర్తులు ఉంటాయి మనకు, రెండు రెండు ఓట్లు ఉంటాయి. ఈ రెండు ఓట్లు ఒకటేమో అసెంబ్లీకి, రెండోది పార్లమెంట్కి ఉంటుంది. అసెంబ్లీకి మరి కాలవ శ్రీనివాస గారికి, పార్లమెంట్కు అంబికా లక్ష్మీనారాయణ గారికి మరి ఓటు వేసి సైకిల్ గుర్తు పైన ఓటు వేసి వేయించి అందరూ కూడా అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పని మా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అందరూ కూడా సైకిల్ గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని మా మాదిగ ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. మరి గుర్తించి మాకు రాజకీయ అవకాశాలు ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది ఆ రోజు మరి ఎనభై రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలోనే మరి చాలామంది మా వాళ్ళందరూ కూడా రాజకీయాలకు రావడం, ఆ తర్వాత పట్నం సుబ్బయ్య లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో మరి రావడం జరిగింది. అంటే ఒక రకంగా మాకు రాజకీయ ప్రాతినిధ్యాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి మనం అండగా ఉండాలని కూడా మేము తీర్మానించుకున్నాం. అదే సందర్భంలో మా పోరాటాన్ని గుర్తించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో మా అధినేత మందకృష్ణ మాదిగ గారు పాదయాత్ర చేస్తే మరి ఆ పాదయాత్రను గుర్తించినటువంటి ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో చట్టం చేసి దాన్ని రెండు వేల అమల్లోకి తీసుకుని వస్తే మరి ఏదైతే ఏ ఏబిసిడి వర్గీకరణ చేసి మాదిగలకు రావాల్సినటువంటి వాటా జనాభా తమాషా ప్రకారం మాకు ఏడు శాతం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మేము సాధించుకోవడం జరిగింది. అంటే అదేవిధంగా విద్యా అవకాశాల్లో కూడా డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, తగినటువంటి ఇంజనీరింగ్ కావచ్చు, అన్నింటిలో కూడా మాకు రావాల్సినటువంటి మరి అడకేట్ రిప్రజెంటేషన్ అనేది మాకు రావడం జరిగింది. అంటే వర్గీకరణ చేస్తే మాకు ఎంత ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉంటుందో, ఏ విధంగా మా జాతులు అభివృద్ధి చెందుతారనేది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. కాబట్టి ఆ రకంగా ఆనాడు మాకు మరి మద్దతుగా నిలిచారు. మా అభివృద్ధికి వాళ్ళు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రోజు మాకు అండగా నిలిచారు. అండగా నిలవడమే కాదు, వర్గీకరణ చేశారు. వర్గీకరణ చేసి మా జాతి మా జాతి పక్షాన నిలబడి మా విద్యా, ఉద్యోగ, సామాజిక అభివృద్ధికి వారందరూ కూడా మరి కృషి చేశారనే విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకుని వస్తా ఉన్నాం. మరి ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఖచ్చితంగా వర్గీకరణ దానికి కట్టుబడి ఉన్నానని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా వర్గీకరణ మీకు మేము చేస్తామని చెప్పని, ఏ విధమైనటువంటి అవకాశం ఉన్నా మేము మేము వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని, NDA కూటమిని ఎవరైతే భారతీయ జనతా పార్టీ, మరి అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ముగ్గురు కూడా.